ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు టెన్షన్, డిప్రెషను ఇవన్నీ ఎందుకు వస్తాయో తెలుసా? ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. నేను Haritha, welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ ఫోర్ థర్టీకి అంతకు లేచి టిఫిన్ అయితే చేసి ఇచ్చేసాను. నా డే స్టార్ట్ అయ్యేది కూడా టిఫిన్ నుంచే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ లేచిన వెంటనే ఏ పని చేయకుండా ముందైతే టిఫిన్ చేసి పంపించేస్తాను. అయితే ఇంకా మిగతా పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను నిదానంగా చేసుకుంటాను. ఇవాళ అయితే మార్నింగ్ దోశ వడ రెండు చేశాను. ఎందుకు అంటే దోశ పిండి కాస్త ఉండింది, అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆ దోశ పిండిని అలానే ఫ్రిడ్జ్లో పెడితే పాడవుతుంది కదా అని చెప్పి దోశలు ప్లస్ వడలు ఈ రెండు కూడా వేశాను. నిన్న నైటే వడపిండి పట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ రెండుకు అలా లేసి బయట పెట్టేస్తాను. ఎందుకంటే ఇంకా వెంట వెంటనే మనం ఫ్రిడ్జ్లో నుండి తీసి వేసామనుకోండి కొంచెం ఏదోలా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, గొంతు పట్టుకున్నట్టుగా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను రెండుకు అలా అల్లారం పెట్టుకొని లేస్తానన్నమాట. ఇవాళ ఏంటంటే టిఫిన్ చేస్తున్నాను, లాస్ట్ దోశ అండి, అది వేస్తున్నాను అనమాట. కాస్త పిండి ఉందిలే, ఇంకా లాస్ట్ దోశ వేద్దాము అని చెప్పేసి వేస్తున్నాను. వేసేటప్పుడే గ్యాస్ అయిపోయిందనమాట. ఇంకా మా వారు ఉన్నారు కాబట్టి సరిపోయిందండి, లేకపోతే ఇంకా కిందింటి అంకుల్ని అలా పిలుచుకొని పెట్టిస్తానన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను, మా వారు ఉన్నప్పుడే గ్యాస్ అయిపోతే బాగుంటుంది, తనైతే పెడతాడు కదా అని చెప్పి. ఇంకా ఎందుకు అంటే నాకు భయం అండి, చాలా భయం అసలు. కొ ఇంతకుముందు అయితే పెట్టేదాన్ని, నేనే పెట్టుకునేదాన్ని. కాకపోతే ఒకరోజు ఏంటైంది ఏమైందంటే గ్యాస్ ఫుల్ ఉంటుంది కదా, నేను సిలిండర్కి సిలిండర్ది అది తీసుకొని రెగ్యులేటర్ పెడుతున్నాను అనమాట. సడన్గా బయటకు వచ్చేసిందండి అంతా. అప్పటి నుంచి చాలా షివర్ అయిపోతా నేను, చాలా భయం వేస్తుంది. ఎవరైనా పెడుతున్నారంటే కూడా బయటకు వచ్చి నిలబడతాను అనమాట, అంత భయం వేస్తుంది నాకు. ఇవాళ షాప్కు వెళ్ళక ముందుకే గ్యాస్ అయిపోయింది కాబట్టి ఇంకా అమ్మయ్య మంచి పని అయింది అనుకున్నాను. ఇంకా తర్వాత టిఫిన్ చేసేసి మిగతా పని అయితే చూసుకుంటున్నాను. మేమేంటంటే డైలీ డిన్నర్కి వచ్చేసి రోటీ కానీ చపాతీ కానీ అలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ నుండి కూడా అదే అలవాటు అండి. అయితే ఇంకా నేను జొన్న పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ ఇవన్నీ కూడా నేనే పట్టించుకొచ్చుకుంటాను. ఇలా ఎండబెట్టేసి ఆ తర్వాత మిల్లుకైతే పంపిస్తాను. నేను జొన్న పిండి పట్టించేటప్పుడు కాసిన్ని మెంతులు అయితే వేస్తాను, చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అలాగే గోధుమలు కూడా పట్టించేటప్పుడు అందులో కొన్ని అండుకొర్రలు ఉంటాయి కదా, ఆ అండుకొర్రలు అయితే వేసి పట్టిస్తాను, చాలా బాగుంటుందండి చపాతీ కూడా.
ఈ మధ్య ఏంటంటే చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాము. ఎందుకంటే కొందరు అది తినొచ్చు అంటారు, ఇంకొందరు అది తినకూడదంటారు, అది తాగొచ్చు అంటారు, అది తాగకూడదంటారు. అలా జరుగుతూ ఉన్నాయి కదా. అందుకని చెప్పేసి ఎవరో చెప్పింది వినే కన్నా మనం మన మీద ప్రయోగాలు చేసుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి, అది కూడా హెల్తీ వేలో. నేను ఎక్కువగా ఏంటంటే మంతెన గారు చెప్పింది అయితే ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా ఎప్పుడు కూడా కొర్ర పొంగల్ అయితే చేసేదాన్ని. కాకపోతే మా వాళ్ళు తినేది లేట్గా తింటారండి, టెన్ అయితే తినేసరికి. నేను ఎప్పుడో ఫోర్ థర్టీకి అలా చేసి పెడితే ఇంకా వెళ్ళేసరికి గట్టిగా అవుతుందన్నమాట. జొన్న గట్క అలాంటివి అయితే కాస్త లూజ్ లూజ్గానే ఉంటాయి, కానీ ఇదైతే గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నాకే తినాలంటే ఎలానో అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా చపాతీ పిండిలో పట్టిస్తే చపాతీస్ చేస్తే చాలా బాగుంటాయి కదా, మెత్తగా ఉంటాయి. అందులో ఏదో ఒక కర్రీ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇలా అయితే పట్టించాను. పప్పులోకి చట్నీలోకి కూడా నేను నెయ్యి ఎక్కువగా యూస్ చేస్తాను. ఏదైనా మటన్ కర్రీ, చికెన్ కర్రీ అలా ప్రిపేర్ చేసేటప్పుడు కానీ, కూరగాయలు ప్రిపేర్ చేసేటప్పుడు కానీ ఎక్కువగా నెయ్యి యూస్ చేస్తాను. అది కూడా నేను చేసుకున్న నెయ్యే యూస్ చేస్తానండి. అయితే డైలీ కూడా పాలు వస్తాయి కదా, రెండు మూడు సార్లు బాగా కాగబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చాలా బాగా ఎక్కువ వస్తుంది అనమాట మీగడ. ఆ మీగడనంతా కలెక్ట్ చేస్తాను. ఇవాళ ఒక టాపిక్ అయితే మీతో షేర్ చేద్దాము అనుకున్నాను. అదేంటంటే ఆడవాళ్ళు, ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎక్కువగా డిప్రెషన్కి ఎందుకు లోనవుతారు అని చెప్పి. నిజానికి చెప్పాలంటే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ఎక్కువ డిప్రెస్ అవుతారండి. ఎందుకంటే మగవాళ్ళైనా కూడా బయటికి వెళ్ళేసి ఆఫీస్ వర్క్ అని అదని ఇదని కొందరితో మాట్లాడుతూ ఉంటారు కదా. అలా మాట్లాడేటప్పుడు ఏదైనా ఆలోచనలు ఉన్నప్పుడు కూడా అవి వాళ్ళ మైండ్లోకి రావన్నమాట. వాళ్ళు ప్రాబ్లం గురించి ఆలోచించాలన్నా కూడా మైండ్ చెప్తా ఉంటుంది, నీకు ఇక్కడ వర్క్ ఉంది తర్వాత ఆలోచించుకో నువ్వు అని చెప్పి. ఇంకా ఆడవాళ్ళు అలా కాదండి, మనం ఎప్పుడైనా కూడా ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకా దాని గురించే ఆలోచిస్తూ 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 అలా డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోతుంటాము. ఆడవాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళడానికి ఒక రీజన్ అంటూ ఉండదండి, చాలా కారణాలు అయితే ఉంటాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని చెప్పేసి, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అని చెప్పి చాలా రకాలుగా ఉంటాయన్నమాట. దానివల్ల కూడా డిప్రెషన్లోకి అయితే వెళ్తూ ఉంటారు. డిప్రెషన్ నుండి బయటికి రావాలి అంటే మనకు నచ్చిన పనిని మనం చేసుకుంటూ ఉండాలి. అలాంటి ఆలోచనలు కూడా ఏమీ రాకుండా మనకు నచ్చిన పనిని అయితే చేసుకుంటూ ఉండాలి. లైక్ నేను ఎప్పుడూ కూడా ఏదైనా ఆలోచనలు వస్తున్నాయంటేనే మ్యూజిక్ పెట్టుకొని వింటూ ఉంటాను. పని చేస్తున్నప్పుడు కూడా ఏదో ఒక టాపిక్ గురించి గరికపాటి వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు, అలాంటి వాళ్ళ మాటలు వింటూ ఉంటాను. తను చెప్తా ఉంటే చాలా నవ్వు వస్తుందండి నాకు, అందుకే ఎక్కువగా అవే చూస్తూ ఉంటాను.
ఇంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే అమావాస్యకు పుణ్యానికి అలా ఫంక్షన్స్ పడితేనే వెళ్తాం కదా. ఇంకా రెగ్యులర్గా ఇంట్లో ఉండడము, ఎక్కడికి బయటికి వెళ్ళకపోవడం, ఒకే చోట ఉండడం వల్ల మనకు అలా డిప్రెషన్లోకి వెళ్తాము. డిప్రెషన్ నుండి బయటికి రావాలి, కానీ ఎలా రావాలి? మన గురించి ఆలోచించే వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటారు. అయితే వీళ్ళు డిప్రెషన్లో ఉన్నారు అన్న ఆలోచన కూడా ఎవ్వరికీ రాదనమాట. ఏంటి అంటే వీళ్ళు ఇంట్లోనే ఉంటారు కదా, ఏమైంది కానీ అని చెప్పి అలా అనుకుంటా ఉంటారు. కానీ వాళ్ళలో ఉండే ఆ డిప్రెషన్ని, ఆలోచన తత్వాన్ని కూడా ఎవరు కనుక్కోలేరనమాట. ఎవరో వచ్చి ఏదో మ్యాజిక్ చేస్తారులే అని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. మన డిప్రెషన్ నుండి మనమే బయటికి రావాలి. ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా పని లేదు అనుకున్నప్పుడు ఏదైనా లైట్ మ్యూజిక్ వినడం, తర్వాత ఏవైనా వెబ్ సిరీస్ అలాంటివి చూడడం అలవాటు చేసుకోండి. నేను కొంచెం లోగా ఉన్నాను అని అనిపించినప్పుడల్లా కూడా నేను కామెడీ వీడియోస్ అయితే చూస్తాను. అప్పుడు నాకు మైండ్ అంతా ఫ్రెష్గా అవుతుందండి. ఇంకా మిగతా వర్క్స్ అన్నీ చూసుకున్న తర్వాత ఇలా కంది బుడ్డలు అయితే ఉడకబెట్టేస్తున్నాను. మా సైడ్ అయితే కంది బుడ్డలను ఇలా ఉడకబెడతారండి. నీళ్లు పోసేసి తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసేసుకొని ఒక విజిల్ అయితే పెడతాను నేను. ఈ కంది బుడ్డలను ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉడకబెట్టుకుంటారు. కొందరైతే అన్నీ ఒలిచేసుకొని బుడ్డలు ఉంటాయి కదా, ఆ బుడ్డలను అయితే స్టీమ్ చేసుకుంటారు. మేమైతే ఇలా ఇలా చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. వచ్చినప్పుడల్లా కూడా ఈ మంత్ అంతా కూడా వస్తాయన్నమాట. ఎక్కువగా ఈ సీజన్లోనే వచ్చేది. ఈ సీజన్లో వచ్చినప్పుడు నేను ఎక్కువగా తీసుకొచ్చి చేస్తూ ఉంటాను. ఇలా ఒక విజిల్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవాళ అయితే లంచ్కి వచ్చేసి చిక్కుడుకాయల కూర, తర్వాత రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చిక్కుడుకాయలు అయితే మెంతికూర వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవాళ అయితే ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య ఎక్కువగా చిక్కుడుకాయలు వస్తున్నాయండి. ఇది సీజన్ కదా, ఎక్కువగా వస్తాయన్నమాట. అయితే చాలా టేస్టీగా ఉంటాయి, ఎందులోకైనా తినొచ్చు. రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా ఎందులోకి తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవాళ అయితే నేను హాఫ్ కిలో తీసుకొచ్చాను. అయితే సగం ఇప్పుడు చేస్తున్నాను, తర్వాత సగము ఒక టూ త్రీ డేస్ ఉన్న తర్వాత రోటీలోకి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కువగా పురుగులు కూడా ఉండవు, అందుకని చెప్పేసి ఒక్కసారి అంతా చెక్ చేసి నేనైతే ఒలుస్తూ ఉన్నాను. ఇలా పీచు ఉంటుంది కదా, పీచు తీసేసి ఆ తర్వాత ఇలా కట్ చేసుకోవాలి.
మనం చిక్కుడుకాయల కన్నా గోరు చిక్కుడుకాయనా కూడా ఇలా పీస్ అయితే తీసుకోవాలి. ఇలా పీచు తీయలేదనుకోండి మనం తినేటప్పుడు అది వస్తూ ఉంటుంది అనమాట. ఇలా పీచు తీసుకొని నీట్గా చేసామనుకోండి చాలా బాగుంటుంది కర్రీ కూడా, పీస్ అనేది ఉండదన్నమాట. మార్కెట్ నుండి తెచ్చిన వెంటనే ఇలా ఒలిచి అయితే పెట్టుకోను, ఎందుకంటే చివర్లు నల్లగా అయిపోతాయి. అందుకని చెప్పేసి ఎప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేయాలనో అప్పుడే అప్పుడే ఇలా ఒలిచేసుకుంటాను. ఇవాళ ఏంటో వర్షం పడేట్టుగా ఉంది. అయితే నేను ఇంకా మిరపకాయలు అయితే బయట వేసాను కదా, అవి పాడవుతాయి అని చెప్పేసి ఇంట్లో అయితే ఫ్యాన్ కింద పెడదాం అనుకున్నాను. వాటిని తీసుకొచ్చి ఫ్యాన్ కింద అయితే పెట్టాను. ఇక్కడ చూడండి కంది బుడ్డలు అయితే ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఇలా ఉంటాయన్నమాట, ఉడకబెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా వీళ్ళ దగ్గరే తీసుకుంటాను నేను కంది బుడ్డలు. అసలు నీళ్ళు అనేది పోయారండి, వాళ్ళకైతే కంది చేను ఉందంట, వాళ్ళైతే తీసుకొస్తారనమాట. నీళ్ళు ఎక్కువగా పోసినా కూడా కొంచెం టేస్ట్ అనేది మారుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి కాస్త రేట్ ఎక్కువైనా కూడా నేను వాళ్ళ దగ్గరే తెచ్చుకుంటాను. ఈ సీజన్లో ఏంటంటే మా నాన్న వాళ్ళు కంది చేను వేస్తారు కాబట్టి వాళ్ళైతే మాకు పంపిస్తారు. కాకపోతే ఈ సంవత్సరం వేయలేదండి, ఇంకా ఎండాకాలం ఇప్పుడు ఉంటుంది కదా, ఈ ఎండాకాలం అయితే వేశారు. ఇది రావడానికి కూడా ఒక ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అలా పడుతుంది. అందుకని చెప్పేసి నేను బయట అయితే కొని తెచ్చుకుంటాను. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, ఇలా ఉడికితే ఒక్క విజిలే పెడతాను నేను, బాగా ఉడికిపోతాయి. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత గాజుల పంపకాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మొన్న నంద్యాల వెళ్ళినప్పుడు ఒక కట్ట గాజులు అయితే తీసుకొచ్చాము హోల్సేల్లో అయితే. ఇవి బయట డజన్ కొనాలంటే హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి. అదే హోల్సేల్లో తీసుకున్నామనుకోండి పన్నెండు డజన్లు వచ్చేసి రెండు వందల నలభై రెండు వందల ఎనభై అలా ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇద్దరు కలిసి కొనుక్కున్నారనమాట. వాటిని అయితే వేరు చేస్తున్నాను. ఇలా మల్టీ కలర్స్ కొనుక్కుంటే చాలా బాగుంటాయి. ఇవైతే ఇంట్లో వేసుకోవడానికైనా ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.